హెర్నియా ఆపరేషన్ చేసుకున్నప్పుడు మెష్ అవసరమా? మెష్ లేకుండా ఆపరేషన్ చేయొచ్చా? మెష్ అట్లే ఉండిపోతుందా, కరిగిపోతుందా? సో మెష్ లేకుండా సర్జరీ చేసుకుంటే ఇబ్బందులు ఏంటి అనే విషయాలు మనం మాట్లాడుకుందాం. మెష్ వలన వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఈ కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. హెర్నియా ఆపరేషన్ అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్వేస్ మెష్తోనే చేస్తాం, మెష్ వాడే చేస్తాం అనమాట. సో ఓపెన్ సర్జరీ కానీ, Laparoscopic సర్జరీ కానీ, ఎలాంటి సర్జరీ అయినా కూడా ఆల్మోస్ట్ ఆల్వేస్ మెష్ అనేది వాడతాం. మెష్లో చాలా రకాలు వస్తాయి. అందులో కామన్గా చూస్తే అబ్జార్బుల్, నాన్ అబ్జార్బబుల్. సో మనం రొటీన్గా వాడేది non absorbable mesh, synthetic mesh. Non absorbable అంటే అట్లే ఉండిపోతుందంట, కరిగిపోదు. అబ్జార్బబుల్ మెష్ అంటే కరిగిపోతుంది. ఈ నాన్ అబ్జార్బబుల్ మెష్ మనం వాడతాం. సింథటిక్ మెష్ అండి కామన్గా వాడేది పాలీప్రొపైలిన్ కానీ పాలియస్టర్ కానీ ఇలాంటి మెష్ వాడుతూ ఉంటాము. మెష్ వాడడం వలన చాలా బెనిఫిట్స్ అండి. మెష్ అనేది ఏమవుతుందంటే టిష్యూ చాలా స్ట్రాంగ్ అవుతుంది, రిపేర్ అనేది చాలా గట్టిగా అవుతుంది, స్ట్రాంగ్ అవుతుంది, బలంగా అవుతుంది. సో హర్నియా మరీ రావడానికి ఛాన్సెస్ చాలా తగ్గిపోతాయి. అదే మెష్ లేకుండా సర్జరీ చేసామనుకోండి, chance more than 50-60% hernias will come back, మరీ వచ్చేస్తాయి హర్నియాస్. గత 2 దశాబ్దాలకి పైగా నేను హర్నియా ఆపరేషన్స్ చేస్తున్నానండి. మెష్ లేకుండా ఎప్పుడు చేశారు సార్ అంటే నాకు అసలు గుర్తే లేదండి ఎప్పుడు చేశాను వితౌట్ మెష్ అనేది. So almost always we always do hernia repairs with mesh. Mesh వాడే హర్నియా ఆపరేషన్ చేస్తాం. నాన్ అబ్జార్బుల్ మెష్ అనేది ఉండిపోతుంది బాడీలో, అలాగే ఉండిపోతుంది, లైఫ్ లాంగ్ ఉండిపోతుంది, ఇది కరిగిపోదు అనమాట. అబ్జార్బబుల్ మెష్ అనేది కరుగుతుంది, అది కొన్ని రోజుల్లో కొన్ని నెలల్లో కరిగిపోతుంది అనమాట. కానీ మనం రొటీన్గా చేసే హర్నియా ఆపరేషన్స్కి ఆల్వేస్ నాన్ అబ్జార్బబుల్ మెషే వాడుతూ ఉంటాం. ఈ మెష్ టెక్నాలజీ అనేది చాలా ఎవాల్వ్ అవుతున్న టెక్నాలజీ, చాలా ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి, టెక్నాలజీ చాలా చేంజ్ అయిపోయింది. ఈ మెషెస్ వచ్చే వెరీ హై క్వాలిటీ మెషెస్ అనమాట. కామన్గా వాడే మెష్ మనము జాన్సన్ అండ్ జాన్సన్ ఎథికాన్ అంటాము, Medtronic or Covidien mesh, B Braun, ఇవన్నీ చాలా high quality best companies. So ఇలాంటి మెషెస్ మనం వాడుతూ ఉంటాం. మెష్ వల్ల వచ్చే సమస్యలు అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం. మొట్టమొదటిగా మెష్ ఇన్ఫెక్షన్. కొన్ని కొన్నిసార్లు మెష్ ఇన్ఫెక్షన్ వచ్చే సాధ్యత ఉంటుందండి. ఎందుకంటే మెష్ అనేది ఒక ఫారిన్ బాడీ, ఫారిన్ సబ్స్టెన్స్ అనమాట. సో దానికి బ్లడ్ సప్లై అనేది ఉండదు. సో అది ఇన్ఫెక్షన్ ఫైట్ చేసే కెపాసిటీ ఉండదు అనమాట మెష్కి. మన దేహంలో ఎప్పుడన్నా ఫారిన్ మెటీరియల్ వాడిని, కంట్లో ఐ లెన్స్ పెట్టినా, లేకపోతే హార్ట్లో వాల్వ్ వేసినా, బోన్లో ఇంప్లాంట్ వేసినా, హర్నియాకి మెష్ వాడినా ఇన్ఫెక్షన్ రిస్క్ అనేది డెఫినెట్లీ ఉంటుంది. ఆ రిస్క్ ఎంత అంటే 0.5 to 1%. So ఇది చాలా రిస్క్ తక్కువైనా కూడా డెఫినెట్లీ ఈ మెష్ ఇన్ఫెక్షన్ వస్తే సమస్యనే, అది ప్రాబ్లమే. మెష్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి చాలా జాగ్రత్తలు తీసుకున్నా కూడా మెష్ ఇన్ఫెక్షన్ ఛాన్స్ అనేది 0.5 to 1% అనేది ఉంటుంది, డెఫినెట్లీ ఉంటుంది. మెష్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆ బాడీ పార్ట్లో హెయిర్ తీసేయడము, ఆన్ the table అంటే సర్జరీ ముందే తీస్తాం ఆ హెయిర్, తర్వాత స్క్రబ్ ఇస్తాం, మంచిగా వాష్ చేస్తాము, యాంటీబయాటిక్స్ ఇస్తాము. ఆ మెష్ అనేది హైలీ స్టెరిలైజ్డ్ ప్యాక్లో వస్తుంది.
సర్జరీకి ముందుగా షుగర్ ఉంటే పేషెంట్స్కి షుగర్ని కంట్రోల్ చేస్తాము, షుగర్స్ని తగ్గించి ఆపరేషన్ చేస్తాము. ఇన్స్ట్రుమెంట్స్ అన్ని స్టెరిలైజ్ చేసి మనం జనరల్లీ లామినార్ ఫ్లో ఉన్న థియేటర్స్లో ఆపరేషన్ చేస్తాం. ఇంత చేసినా కూడా ఒకసారి మెష్ ఇన్ఫెక్షన్ మనం చూస్తుంటాం. సో ఈ మెష్ ఇన్ఫెక్షన్ వస్తే మనం దాదాపు చాలా వరకు మెష్ని సాల్వేజ్ చేయడానికి ట్రై చేస్తాం. మెష్ తీయకుండా దాన్ని సేవ్ చేయడానికి చూస్తాం. అంటే యాంటీబయాటిక్స్ ఇచ్చి, కల్చర్ స్పెసిఫిక్ యాంటీబయాటిక్ ఇచ్చి, దానికి ఉన్న నీరంతా తీసేసి, పస్ అంతా తీసేసి, వాష్ ఇచ్చి ఇవన్నీ చేస్తాం. కానీ కొన్ని సందర్భాల్లో మెష్ తీయడం అనివార్యం. మెష్ తీయకపోతే ఆ ఇన్ఫెక్షన్ తగ్గదు. జనరల్లీ మెష్ ఇన్ఫెక్షన్ వస్తే మనం సాల్వేజ్ అటెంప్ట్స్ సరిపోకపోతే మెష్ తీయాల్సి వస్తుందండి. కొంతమందికి మెష్ ఎరోడ్ అవుతుంది, అంటే ఇంటెస్టైన్లోకి ఎరోడ్ అయిపోతుంది అనమాట. ఇది మెష్ ఎరోజన్ అంటే అది ఇంటెస్టైన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకోసమే ఇంటెస్టైన్ మెష్కి అతుక్కోకూడదు. సో అలాంటి మెషెసే వాడుతుంటాం, అలాంటి టెక్నిక్స్, సర్జికల్ టెక్నిక్సే మేము ఫాలో చేస్తాం. కానీ కొన్నిసార్లు మెష్ అనేది ఆ ఇంటెస్టైన్లోకి ఎరోడ్ అయిపోయి ఫిస్టులా ఫార్మ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇది చాలా రేర్ అండి. ఇలాంటి కాంప్లికేషన్ రాకుండా ఉండడానికి ప్రతి ఒక్క జాగ్రత్త తీసుకుంటాం. కొంతమందికి క్రానిక్ పెయిన్ వస్తుంది, అంటే ఆ నర్వ్ అనేది ఏదైనా నర్వ్ అనేది మెష్లో ఇరుక్కుంటే నొప్పి వస్తుంది అనమాట. ఇది కూడా మనము పెయిన్ థెరపిస్ట్ సంప్రదించి మెడిసిన్స్ తీసుకోవచ్చండి. నర్వ్ బ్లాక్స్ ఇవ్వచ్చు. Generally this can be managed with medicine. ఇవి కొన్ని common problems associated with mesh. ఇలాంటి సమస్యలు మనం చూస్తుంటాం మెష్ వాడినప్పుడు. ఇవి చాలా కామన్ కాదు, ఇన్సిడెన్స్ చాలా తక్కువ, బట్ ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి మెష్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉంటే నన్ను సంప్రదించండి. నా పేరు డాక్టర్ దత్తారాం, నేను కన్సల్టెంట్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మరియు Laparoscopic surgeon, KIMS Hospital, Gachibowli, Hyderabad. Thank you so much. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే like, share and subscribe and comment. Hernia related problems ఉంటే 9895437059, so ఈ నెంబర్కి ఫోన్ చేయండి ఆర్ వాట్సాప్ మెసేజ్ పెట్టండి. Thank you so much.